హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో బ్లడ్ ఫ్రై చేసి చూపించానండి. స్వరపేటిక ప్లస్ బ్లడ్ వేస్ట్ చేస్తారు కదా, ఫ్రై చేసి చూపించాను. మన అమ్మమ్మలు చేస్తారు కదండి, పాతకాలం పద్ధతిలో చేసి చూపించానండి. ఎప్పుడు చికెన్ మటన్ కాకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. నేను ఇక్కడ ఒక మేక స్వరపేటిక తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన కుక్కర్ పెట్టుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్వరపేటిక ముక్కలు ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూతకున్న రబ్బర్ విజిల్ పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక పేస్ట్ తయారు చేసుకుందాము. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండించుల వరకు అల్లం ముక్కలు వేసుకొని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక ఏడు వరకు వేసాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ త్రీ కప్స్ బ్లడ్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఒక మ్యాషర్ తీసుకొని దాంతో బాగా మ్యాష్ చేసుకోవాలండి. కొంచెం చిన్న ముక్కలుగా మ్యాష్ చేసుకోండి. దీన్ని పక్కన పెడదాము. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న స్వరపేటిక ముక్కలు నీళ్ళు వంపేసుకొని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకుని శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలండి. కరివేపాకు వేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసేయాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న బ్లడ్ వేసేయాలి. బ్లడ్ వేసేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలండి. ఇది హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. మనం అప్పుడే వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఉడికించుకుందాము. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టి ఉడికించుకుందామండి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. ఇది కొద్దిగా దగ్గర పడింది కదా. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇది కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేకంటే మాడిపోతుంది.
ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోండి. ధనియా పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకుందాము. ఫ్లేమ్ లోలోనే పెట్టి కలుపుకోండి. ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి లాస్ట్ వరకు. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుందామండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. కింద అయితే డ్రైగా అయిపోయింది కదా, అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయినట్టే. ఇది సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఇది ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇంకా టూ మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పాతకాలం పద్ధతిలో బ్లడ్ ఫ్రై చేసి చూపించానండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.